సార్ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్ వచ్చేలోపు మదనపల్లి అండి. మదనపల్లి దగ్గర ఈ ల్యాండ్ ఉంది. 2 ఎకరాలు 68 సెంట్లు, ఒకటే బిట్టు. ఊరు ఆనుకొని వస్తుంది ల్యాండు, విలేజీ ఆనుకొని వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు ఈ వీడియో నేను పూర్తిగా చూశాను, I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ ఓనరు మదనపల్లిలోనే ఉంటారు. మీకు డైరెక్ట్గా ఈ ఓనర్ నెంబరు మీకు ఇస్తాను, మీరు డైరెక్ట్గా ల్యాండ్ చూడొచ్చు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనాలా, ల్యాండ్ కొనకూడదా అనేది మీకు ఒక ఐడియాకి వస్తుంది. సో అందువలన ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకెమ్మటే మీరు మెసేజ్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested అని మీరు నాకు మెసేజ్ చేయొద్దు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, agriculture lands, commercial properties, మీరు మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Sir good evening sir.
Sir good evening sir.
Sir అది మీరు ల్యాండ్ వీడియో నాకు పంపించారు, మీరేనా సార్ ల్యాండ్ ఓనరు?
అవునండి సార్. అవునవును సార్, మాది.
Okay okay. ఈ ల్యాండ్ ఏ జిల్లా సార్ ఇది?
సార్ అన్నమయ్య డిస్టిక్ వస్తుంది సార్ అది.
అన్నమయ్య జిల్లా.
అవును.
ఓకే, ఏ సిటీ దగ్గర వస్తుంది ఈ ల్యాండ్కి?
రాయచోటి దగ్గర, రాయచోటి సార్ అది సిటీ.
రాయచోటి సిటీ.
అవును.
రాయచోటి అన్న అన్నమయ్య జిల్లా రెండు ఒకటే, అంతేనా?
అవునవును సార్. అవును.
ఓకేలే సార్. ఇప్పుడు మదనపల్లి నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
సార్ ఓ 37, 35 కిలోమీటర్ వస్తుంది సార్.
35 దాకా వస్తుంది.
35. అవునవును.
ఓకే సార్, ఈ ల్యాండ్ రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Red soil sir, full red soil.
Full red.
అవును.
ఓకే, ఈ ల్యాండ్ మీరు కొన్నారా పిత్రాజితం సార్?
కొనిండేది సార్ ఇది.
ఎన్ని సంవత్సరాల క్రితం కొన్నారు ఈ ల్యాండ్ మీరు?
2 ఇయర్స్ అవుతుంది సార్.
2 years. ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
2 ఎకరాల 68 సెంట్లు ఉంది సార్ అది.
2 ఎకరాల 68 సెంట్లు.
Plus bore, బోర్వెల్.
okay, ఒక బోర్ ఉంది. చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
లేదు సార్, కూసలు మాత్రము 100 కూసలు నాటి పెట్టినాము. ఇంకా 100 అయితే మొత్తము కవర్ అయిపోతుంది అనమాట.
ఓకే, ఫెన్సింగ్ రాళ్ళు అయితే వేశారు.
అవును, ఫినిషింగ్ ఓన్లీ 50% అనమాట.
అదే సార్, 50% కూడా ఫెన్సింగ్ రాళ్ళు వేశారు. మిగతా 50% ఫెన్సింగ్ రాళ్ళు వేయాలి, ప్లస్ ఫెన్సింగ్ కూడా వేయాలి.
అవును అవునవును.
సరే, ఓకే సార్. ఇప్పుడు ఈ ల్యాండ్ కొని మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
2 ఇయర్స్ అవుతుంది సార్.
ఓకే, 2 years. ఒక బోర్ ఉంది దీంట్లో, బోర్ ఉందా?
బోర్ ఉంది సార్, 3 ఇంచెస్ వాటర్ ఉన్నాయి.
ఆహా, 3 ఇంచుల వాటర్ వస్తాయి.
అవునవును.
ఓకే,
1000 ఫీట్స్ డెప్త్ ఉందన్నమాట.
వాటరు.
లో అది డెప్త్ వచ్చి బోర్ వచ్చి 1000 ఫీట్స్ ఉంది.
Okay okay.
3 inches నీళ్ళు వాటర్ వస్తుంది అనమాట.
3 years. Current ఉందా సార్?
సర్వీస్ లేదు సార్, దాని దగ్గరలోనే ఉంది, కానీ మనం సర్వీస్ కి అప్లై చేసుకోవాలన్నమాట.
ఓకే, ట్రాన్స్ఫార్మర్ ఉందా?
లేదు సార్, వేరే వాళ్ళకి జస్ట్ 5 మీటర్ దూరంలో ఉంది సర్వీస్ అయితే, కరెంట్ అయితే.
మరి ఇప్పుడు మరి ఓకే, మరి ఇప్పుడు నీళ్ళు ఎలా యూజ్ చేస్తున్నారు వాటరు?
ఆ పక్క బోరోళ్ళు యూజ్ చేసుకుంటున్నారు సార్ ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే, అర్థం కాదు సార్. ఇప్పుడు మన దాంట్లో బోర్ ఉంది కదా, మరి ఏం ఈ పంటలకి ఎలా యూజ్ చేస్తున్న వాటర్ ఇలా కావాలి కదా అంటున్నాను.
ఉంది సార్. పక్క ల్యాండ్ వాళ్ళు మన ల్యాండ్ వాళ్ళు కౌలుకి చేసుకుంటున్నారు సార్. వాళ్ళ వాటరే మన భూమిలో యూజ్ చేసుకుంటున్నారు అన్నమాట.
ఆహా, అచ్చా అచ్చా, అర్థమైంది అర్థం. దీన్ని లీజుకి ఇచ్చారు.
లీజుకి ఇచ్చినాం సార్.
ఎంత ఇస్తారు సంవత్సరానికి?
సార్ ఎకరాకి 20,000 రూపీస్ ఇస్తారు సార్, 1 ఎకర్కి.
ఓకే, అంటే ఈ 2 ఎకరాలు మొత్తం వచ్చేలోపు ఒక 50,000 దాకా వస్తుంది.
వస్తుంది సార్.
ఒక 50,000 వస్తుంది. ఇప్పుడు ఒక కరెంట్ పోల్ ఒకటి వేసుకుంటే మన దాంట్లో లైన్ వస్తుందా?
అవసరం లేదు సార్, వెరీ నియర్ సార్. ఒక 5 మీటర్ దూరంలోనే లాంగ్ లోనే ఇది పోల్ ఉంది సార్ కరెంటు.
అంతేనా? 5 మీటర్సేనా?
5 మీటర్స్ లోనే వాళ్ళ బోరు దగ్గర, వాళ్ళ బోరు మన బోరుకి 5 మీటర్ అన్నమాట.
మరి అటువంటిప్పుడు మీరు కరెంట్ పోల్ వేయించచ్చు కదా సార్?
ఎందుకంటే నేను సేల్ పర్పస్ అనేసి నేను అనుకుంటాను.
అదే లేదు, అమ్మే ఆలోచన ఉంది కాబట్టి ఇంక ఎంత వేయటం ఎందుకని ఆలోచిస్తున్నారు.
అవును అవును సార్.
ఓకే, అర్థమైంది సార్. అంటే కరెక్ట్గా 500 మీటర్లు కూడా లేదు పోలు.
లేదు, 5 మీటర్, 5 మీటర్ మన బోర్ నుంచి 5 మీటర్ దూరంలోనే కరెంట్ ఉంది.
అంటే ఇప్పుడు మన సేలో ఒక స్తంభం వేసుకుంటే సరిపోతుంది.
అవును, స్తంభమే అవసరం లేదు సార్, జస్ట్ కరెంట్ వైర్ సర్వీస్ అప్లై చేసుకుని సర్వీస్ లాక్కోవడమే అంతే.
ఆహా, అచ్చా అచ్చా అచ్చా. పోల్ కూడా అవసరంలా, డైరెక్ట్ గా వైర్ లాక్కుంటే సరిపోద్ది అంతే.
అంతే అంతే. ఒక 20-15 మీటర్స్ వైర్ తెచ్చుకుంటే మనకు సరిపోతుంది.
50 అడుగులు వైర్ తీసుకుంటే సరిపోద్ది అంతే.
సరిపోతుంది.
Very good, super. అట్లయితే కరెంట్ ఉన్నట్టు ఇబ్బంది లేదు అట్లయితే.
కరెంటుతో ఇబ్బంది లేదు సార్.
కరెంట్ ఇబ్బంది లేదు. నేల ఫుల్ రెడ్ సాయిల్.
అవును సార్, అవును సార్,
ఓకే, ల్యాండ్ వచ్చేలోపు అన్నమయ్య జిల్లా.
అవును సార్.
ఏ మండలం కింద వస్తుంది సార్?
సార్ ఇది మొలకల చెరువు, బి కొత్తకోట మండలం సార్ ఇది.
బి కొత్తకోట మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
అది బురకాయలకోట, మా దాసిరెడ్డి గారిపల్లి విలేజ్ దగ్గర వస్తుంది సార్ ఇది.
ఓకే, దాసిరెడ్డిపల్లి విలేజ్ దగ్గరికి ఈ ల్యాండ్ వస్తుంది.
గ్రామం వచ్చేసి మద్దినేనిపల్లి గ్రామం,
మద్దినేనిపల్లి గ్రామం. Okay sir.
near to Burakayalakota.
Okay okay sir. ఇప్పుడు మదనపల్లి నుంచి 35 కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్ దగ్గరికి.
అవును సార్.
ఓకే, ఇది రాయచోటి?
రాయచోటి 65-70 కిలోమీటర్ దాకా వస్తుంది సార్.
ఓకే, 65 నుంచి 70 మధ్యలో వస్తుంది.
అవునవును.
ఓకే,
తర్వాత వచ్చి హైవేకి వచ్చి 4 కిలోమీటర్స్ సార్.
ఏ హైవే ఇది?
హైదరాబాద్ సార్ ఇది. హైదరాబాదు, కదిరి, అనంతపూర్.
అనంతపురం ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
అనంతపూర్ 150 కిలోమీటర్స్ సార్ అక్కడి నుంచి.
115 అంటే 115?
150, 150.
ఓకే ఓకే, 150 కిలోమీటర్లు అనంతపురం అంతే.
అవునవును, అవును సార్.
ఓకే ఓకే సార్. ఇప్పుడు ఈ ల్యాండ్లో ఏమేమి పంటలు వేస్తుంటారు?
సార్ వాళ్ళు టమోటో, వంకాయ, మొక్కజొన్న, మిరప,
మిరప,
తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ అనప చెట్లు ఉన్నాయి సార్.
అనప చెట్లు ఉన్నాయి.
అవును
ఓకే, ఇంకా ఆ చుట్టుపక్కల తోటలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, తోటలు ఉన్నాయి,
సరే. ఇప్పుడు
మంచి అల్లనేడు చెట్లు ఉన్నాయి. మొత్తం అక్కడంతా అన్ని ప్లాంటేషన్ అయితే ఎక్సలెంట్ ప్లేస్ సార్ అది.
ఓకే, వెరీ గుడ్ సార్. ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్డా మట్టి రోడ్డా?
సార్ విలేజ్ లేకి తార్ రోడ్డు ఉంది సార్, ప్రెజెంట్ వేసినారు ఇప్పుడు 2 months అయింది. ఆ విలేజ్ లో నుంచి ఒక హాఫ్ ఫర్లాంగ్ అంతే.
హాఫ్ ఫర్లాంగ్ మన ల్యాండ్ దగ్గరకు వస్తుంది.
అవునవును,
అంటే 500 అడుగులు నడుచుకుంటా వచ్చేస్తే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. 500 కూడా లేదు సార్, 200 అడుగులు ఉంటుంది అంతే.
ఓకే, 200 అడుగులు నడుచుకుంటా వస్తే వచ్చేస్తుంది, మన సేలోకి వచ్చేస్తాం.
అవునవును,
Okay sir, very good sir. ఇప్పుడు ఈ ల్యాండ్ ప్రజెంట్ అయితే మీరు కౌలుకి ఇచ్చున్నారు.
అవును సార్, కౌలుకి ఇచ్చిన
ఇప్పుడు ఈ డాక్యుమెంట్ పాస్ పుస్తకాలు మొత్తం మీ పేరుతోనే ఉన్నాయా?
అన్ని అంటే నా వైఫ్ పేరు మీద ఉంది సార్. మా వైఫ్ పేరు మీద అన్ని వచ్చేసినాయి, పర్ఫెక్ట్ గా ఉన్నాయి సార్ అన్ని.
ఓకే, పాస్ పుస్తకాలు అన్నీ ఉన్నాయి.
అన్ని పర్ఫెక్ట్ అన్నమాట.
మీ మేడం గారి పేరుతోనే ఉన్నాయి.
ఒరిజినల్. అవునవును, డీకేట్ కాదు, గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఒరిజినల్ Registration land.
ఓకే, పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్.
లోన్ కూడా వస్తుంది సార్.
ఓకే సార్, ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
సార్ నేను 25 చెప్పినాను సార్. కూర్చుంటే 20 వరకు, 20లో కూడా నేను ఏదైనా కూర్చున్న తర్వాత తగ్గించుకోగలను sir.
Okay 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 sir, 20 వరకు కూడా ఇవ్వగలరు.
అవును సార్. అవును సార్.
ఓకే సార్, మొత్తం ఎంత? 2 ఎకరాల
68 సెంట్లు సార్ అది.
2 ఎకరాల 68 సెంట్లు, ఒక ఎకరం 20 లక్షల వరకైనా ఇస్తారు మీరు కూర్చుంటే.
అవును sir.
Okay, thank you sir, thank you very much. Right.
Welcome sir.